కుమార్, ఖానాపూర్, నిర్మల్ జిల్లా. శీర్షిక మల్లెన్నడొస్తావు చందమామ. మల్లెన్నడొస్తావు చందమామ. పూల పూల చీర కట్టి, పసుపు కుంకుమల రైకె జుట్టి, పూబోడుల గారాల పట్టి, పెత్తరమాసనాడు పుత్తిరికై పురుడు పోసుకుంటుంది. తొమ్మిది దినాలు తొందర తొందరగా సాగి అప్పుడే అయిపోవస్తివా, మల్లెన్నడొస్తావు చందమామ అంటూ మళ్ళీ మళ్ళీ అడిగించుకుంటుంది. తన ఆయుష్ను ప్రతి ఏడాదికి పొడిగించి పెంచుకుంటుంది. పువ్వుల అమరికలో అపూర్వ శిల్ప విశేషాలు, పాటల అంతరార్థాల్లో అనన్య సందేశాలు, ఆటల ప్రదర్శనలో అపురూప లయ విన్యాసాలు. అడుగడుగున ఆమె అడుగడుగున ఆమె ఆత్మ సౌందర్యాన్ని ఆవిష్కరిస్తుంది. పగలంతా చెమటోడ్చిన పల్లె పడతులు సాయంత్రానికి చిక్కిన చందమామలై తీరొక్క పూల సింగిడీలతో చిగురెంతలా చిబ్బులవుతారు. bathukamma బాయి ముందర bathukamma బాయి ముందర దరువు చప్పట్ల డప్పులవుతారు. వత్తులాకార వరుసల్లో నర్తిస్తూ వాగ్గేయకారులకు వంతపాడే వనకన్యలవుతారు. ప్రకృతి కాంతులై ప్రజ్వరిల్లి పంచభూతాలకు ప్రగాఢ ప్రణతులర్పిస్తారు. ప్రకృతి కాంతులై ప్రజ్వరిల్లి పంచభూతాలకు ప్రగాఢ ప్రణతులర్పిస్తారు. ధన్యవాదాలు.